అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు నిన్నటి నుంచి ఈ సర్వీస్ అయితే నిలిపివేత అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. బకాయిలు చెల్లించకపోతే వైద్యం అందించలేం. రేపటి నుంచి ఈహెచ్ఎస్ తర్వాత ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తాం. ట్రస్ట్ సీఈఓకు నెట్వర్క్ ఆసుపత్రులు లేఖ. సో ఎంప్లాయీస్ అందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్లో భాగంగా వారికి హెల్త్ కార్డు ద్వారా ఫ్రీ ట్రీట్మెంట్ అయితే జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి బకాయిలు చెల్లించకపోతే ఈ నెల 4 నుంచి అంటే నిన్నటి నుంచి ఉద్యోగుల ఆరోగ్య పథకం నగదురహిత సేవలు నిలిపివేస్తామని ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ప్రకటించింది. 6 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా చెల్లించాలని ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు కోరుతున్నా ప్రభుత్వం చెల్లించలేదని, సో ఈ మేరకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీ సాకు లేఖ రాసింది. బకాయిలు రాక ఆసుపత్రుల వర్కింగ్ క్యాపిటల్ అయిపోయిందని, నిర్వహణకు తీసుకున్న అప్పులు తిరిగి చెల్లించాలని రుణదాతల నుంచి తీవ్ర ఒత్తిడి వస్తుందని వెల్లడించింది. బకాయిలు చెల్లించకపోతే ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆరోగ్యశ్రీ సేవలను కూడా నిలిపివేయాల్సి వస్తుందని హెచ్చరించింది. మొదటి విడతలో ఉద్యోగులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్కి సంబంధించి నిలిపివేస్తామని, తర్వాత ఆరోగ్యశ్రీ సేవలను ఆపేస్తామని ఆశ స్పష్టం చేసింది. అన్ని రకాల బకాయిలు కలిపి నెట్వర్క్ ఆసుపత్రులకు ప్రభుత్వం సుమారుగా 1200 కోట్ల మేర బకాయిలు అయితే చెల్లించాలి. మరోవైపు ఉద్యోగులకు వైద్య సేవలు అందించేందుకు వారి నుంచి వాటా సొమ్ము వసూలు చేస్తున్న ప్రభుత్వం వాటిని ఆసుపత్రులకు చెల్లించడం లేదు. అంటే ప్రతి నెల కూడా ఉద్యోగుల జీతాల నుంచి కాస్త అమౌంట్ అయితే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి కట్ చేస్తున్నారు. దానికి సంబంధించి వాటా డబ్బులు కూడా ప్రభుత్వం ఆసుపత్రులకు చెల్లించడం లేదు. సో తమ జీతాల నుంచి మినహాయించిన మొత్తాన్ని ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి జమ చేయాలని గతంలో ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఫలితంగా ఈహెచ్ఎస్ కార్డులపై వైద్య సేవలు సక్రమంగా అందకపోగా వైద్యం చేయించుకుని బిల్లులు పెట్టినా వాటిని సకాలంలో చెల్లించడం లేదు. ఇలా ఉద్యోగులతో ప్రభుత్వం చెడుగుడాడుతుంది.